మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిఎం శేఖర్ గారి నాయకత్వం, పిట్టా పార్థసారథి గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, తలుపుల గంగాధర్ గారి నాయకత్వం. జై. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ తలుపుల గంగాధర్ అన్న గారికి స్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేశవరెడ్డి అన్న గారికి మరియు ఇంతియాజ్ అన్న గారికి, సాదిక్ అన్న గారికి, సమీవుల్లా అన్న గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ అనే కార్యక్రమాన్ని కదిరి పట్టణం పార్థసారథి కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి గొప్ప ఆశయాన్ని ప్రజల్లో తీసుకొని పోవడానికి పివిఎన్ మాధవ్ గారు సూచించిన సూచన మేరకు జిల్లా కమిటీ ఈ కార్యక్రమాన్ని ప్రతి మండలంలో కూడా చేయాలని నిర్దేశించడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయులు కూడా స్వదేశంలో తయారవుతున్న వస్తువులకే ప్రేరణ ఎక్కువ ఇవ్వాలని, విదేశీ మారకాలను తగ్గించి మన భారత ఎగుమతులని ఎక్కువగా ప్రోత్సహించాలని కోరుకుంటూ, మన నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పార్థసారథి కాలనీలో ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకే.
భారత్ మాతాకి జై.
రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, భారత ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కదిరి పట్టణంలో ఎంఎస్ పార్థసారథి కాలనీలో ఆత్మనిర్భర్ భారత్, ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఊరికి స్వదేశీ అనే ఇంటింటా స్వదేశీ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా కాలనీ ప్రజలందరూ కూడా మాకు అడుగుతున్నారు, మనం మన దేశంలో ఉత్పత్తులయ్యేటువంటి వస్తువులే కొనాలి, వస్తువులే తినాలి, వస్తువులే మనం పరికరాలు ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. భారత ప్రధానమంత్రి మన దేశంలోనే ఉత్పత్తి అయ్యేటి మనం వాడాలని చెప్పేసి చెప్పడం, ఈరోజు దాదాపు 140 కోట్ల జనం ఉన్నటువంటి ఈ దేశంలో మనం ఏ వస్తువు కొన్నా ఒక్క రూపాయి వచ్చినా కూడా ఒక్క రోజుకు 140 కోట్ల రూపాయలు మనకు ఆధికం వచ్చే పరిస్థితి ఉంది. అలాంటి ఆధికాన్ని మనం మన డబ్బును విదేశాల వస్తువులు కొంటూ వాళ్ళకి ఆధికాన్ని తీసుకొస్తున్నాం. కాబట్టి దీన్ని ఎడ్యుకేషన్ చేయాలా, జనాల దగ్గరికి పోవాలని చెప్పి ప్రతి ఇంటి కూడా ఈరోజు తిరుగుతున్నటువంటి, అవగాహన కల్పిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి చేసినటువంటి కేశవరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు సాదిక్ గారు, జిల్లా టౌన్ అధ్యక్షుడు రామకృష్ణ గారు, కృష్ణమేనం గారు, ఇంతియాజ్ గారు, షమీవుల్లా గారు, ఇంకా చాలామంది రమేష్ గారు, సీనా గారు, ఇంకా చాలామంది అందరూ కూడా కార్యకర్తలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకున్న. జై హింద్, జై భారత్ మాత.
రెడ్డి అనే నేను
పీట్ల రామకృష్ణ అనే నేను
భారత మాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారత మాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా
స్వదేశీ ప్రత్యామ్నాయాలను
స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఎంచుకుంటాను. ఇంట్లోని పనిలోని సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంట్లోను పనిలోను సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావనాన్ని
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి
అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతాను.
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు
మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు.
ప్రాధాన్యత.